వరంగల్ ఫుట్వేర్, ఫ్యాషన్, ప్లాస్టిక్ ప్యాకేజింగ్ టెక్నాలజీ రంగాల కోర్సులు చదివితే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సత్వరం అత్యున్నత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని భారత ప్రభుత్వం ప్రభుత్వ వాణిజ్య పరిశ్రమల అనుబంధ జాతీయ ఫుట్వేర్ Design Development Institute of Executive Director, I A S అధికారి ఎన్ తేజ్లోహిత్ రెడ్డి చెప్పారు. పదవ తరగతి, ఇంటర్ విద్యార్థులకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఈ కోర్సులు ఉజ్వల భవిష్యత్తును అందిస్తాయని ఆయన స్పష్టం చేశారు.
అండ్ ఎగ్జామ్ డేట్ వచ్చేసి పదకొండు మే అండి. హైదరాబాద్లో ఒక ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది. సో ప్లస్ టూ కంప్లీట్ చేసిన అందరి విద్యార్థులకు డిజైన్ కానీ మేనేజ్మెంట్ ఫీల్డ్లో కానీ ఎవరైతే కెరీర్ చూస్ చేసుకుంటున్నారో వాళ్ళకు wonderful opportunity. So I request all students to apply by visiting F D D India dot com. Thank you.
ఆ, అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ నటరాజ్, Deputy Director and Assistant Professor, Regional Officer, Indian Institute of Packaging, అంటే షార్ట్లో ఐఐపి అంటారు. I I P under Ministry of Commerce and Industries, autonomous body. హైదరాబాద్లో రెండు వేల ఆరులో స్థాపించాం. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి బాంబేలో ఉంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించాం. క్రమేపీ ఆరు సెంటర్స్, ఇప్పుడు ఏడో సెంటర్ వచ్చింది. ఐఐపి హైదరాబాద్లో మేము M S, Master of Science in Packaging. ప్రమోషన్కి వెళ్ళాలంటే distance education graduate diploma in packaging అంటాం. గ్రాడ్యుయేట్ డిప్లొమా ఇన్ ప్యాకేజింగ్, అది ఐఐపి హైదరాబాద్లో ఉంది. అది ప్రతి సంవత్సరం డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది అడ్మిషన్స్. సో ఇది కూడా వర్కింగ్ ప్యాకేజింగ్ డిపార్ట్మెంట్లో కానీ, డైరెక్ట్గా కానీ, ఇండైరెక్ట్గా కానీ, ఆ, ఎవరైతే ప్యాకేజింగ్ సంబంధించిన వాళ్ళు, పర్చేస్ కానీ, కమర్షియల్ డిపార్ట్మెంట్ కానీ, సప్లై చైన్ మేనేజ్మెంట్, వీళ్ళు ప్యాకేజింగ్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్, సో వాళ్ళకి ఈ కోర్సు పనికి వస్తుంది, ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్. అది వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, డిగ్రీ ఉంటే వాళ్ళకి. ఈ తర్వాత రీసెర్చ్ అంటే స్పెసిఫికేషన్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఒక వస్తువుకి ఒక, ఇప్పుడు ఇది ఉంది నా చేతిలో, ఈ సెల్ ఫోన్కి మాకు ప్యాకేజింగ్ డిజైన్ చేసి మేము చేయాలంటే దానికి మేము ప్రోడక్ట్కి డిజైన్ చేసి, డెవలప్ చేసి, ప్రోటోటైప్ డెవలప్ చేసి, టెస్ట్. ఇతర ఐఐపి సెంటర్స్లో ఎక్కడా లేదు, ఒక ఐఐపి హైదరాబాద్లోనే ఉంది, in collaboration with Jawaharlal Technological University, Hyderabad. So దీనికి టూ ఇయర్స్ కోర్స్ ఇది. ఈ two years course four semesters ఉంటాయి. జూన్ పదిహేనో తారీఖు అప్లికేషన్, అడ్మిషన్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. జూన్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ అప్లికేషన్ వేయటానికి, చేయడానికి లాస్ట్ డేటు. జూన్ ఇరవై రెండు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. Common entrance examination, I I P set అంటాం, మా సంస్థ కండక్ట్ చేసేది. సో ఓపెన్ అక్రాస్ ఇండియా. ఎవరైనా B Tech, any stream in B Tech, ప్యాంప్లెట్స్లో ఇచ్చినట్టు B Tech.
Only B Tech, no, not graduation.
Oh, B Tech. Graduation కాదు, ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఉంటే చేరొచ్చు.
Okay.
Four year honours, B S c honours four years చేస్తారు కదా, అట్లా ఆ, అది చేయొచ్చు.
అవును.
ఓకే, లేకపోతే మా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకవేళ రాయలేదు పరిస్థితిలో, గేట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ ఎంట్రన్స్ టెస్ట్ రాయక్కర్లేదు. డైరెక్ట్ అడ్మిషన్స్కి మేము షార్ట్ లిస్ట్ చేసి పిలుస్తాం అన్నమాట. సో ఇది ఎక్కడా లేదు ప్రపంచంలో, ఏషియాలో ఇదే మొట్టమొదటిసారి. అది హైదరాబాద్లో ఉంది. తర్వాత నెక్స్ట్ స్కూల్ ఆఫ్ మిచిగన్, యూఎస్.
హైదరాబాద్ ఎక్కడ సార్?
ఇది సనత్ నగర్.
సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ సనత్ నగర్లో ఉంది. సో మంచి కోర్సు, హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్, కెరియర్కి మంచి ఒక ఆపర్చునిటీ. బీటెక్ చేసిన తర్వాత ఇది కోర్స్ చేస్తే కనుక ఏ ఇండస్ట్రీకైనా పనికొస్తారు వాళ్ళు. లేదు ఒక ఐదేళ్ళు పనిచేసిన తర్వాత సొంతంగా ఒక ఎంటర్ప్రెన్యూర్ వాళ్ళంతా ప్యాకేజింగ్ దాని మీద పెట్టుకోవచ్చు. సో మంచి అవకాశం. చూస్తారు ఇక్కడ ఎన్ని కంపెనీస్ ఉన్నాయి చూడండి, ఇక్కడ అన్ని బ్రాండెడ్ కంపెనీస్. మాకు థర్డ్ సెమిస్టర్ రావటం ఆలస్యమే, ప్లేస్మెంట్ స్టార్ట్ అయిపోతుంది.
Okay, thank you.
ఈ కోర్సు యొక్క అడ్వాంటేజ్ అంటే ఫోర్త్ సెమిస్టర్ ఇంటర్న్షిప్కి వెళ్తారు. ఫోర్త్ సెమిస్టర్ ఇంటర్న్షిప్లో పెయిడ్ ఇంటర్న్షిప్ అంటే నెలకి ఆరు నెలల ఇంటర్న్షిప్ కోర్సు అది. సో సుమారుగా నెలకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల దాకా వాళ్ళ వాళ్ళ కంపెనీని బట్టి ఆ స్టూడెంట్ ఒక టాలెంట్ని బట్టి వస్తుంది. సో అక్కడ వాళ్ళ పాకెట్ ఎక్స్పెన్సెస్, ఒక కోర్స్ ఫీ. సో మొత్తం కోర్స్ ఫీ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ మాట per semester.
Okay, thank you.
Thank you. Campus placements ఉంటాయి. సో అగైన్ క్యాంపస్ ప్లేస్మెంట్లో మళ్ళీ ఇండస్ట్రీస్ పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళ దగ్గరగా స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ని బట్టి వాళ్ళ కంపెనీకి ఏం కావాలి, వాళ్ళకి సూటబుల్గా ఉంటే ఆ పర్టికులర్ క్యాండిడేట్స్ని తీసుకెళ్తారు అనమాట. సో ఇప్పటిదాకా hundred percent placement record, track record. So చాలా మటుకు ఇంటర్న్షిప్లోనే ఎక్కడైతే సెలెక్ట్ అయ్యారో, ఏ కంపెనీలో పనిచేస్తారో అక్కడే వాళ్ళకి అవకాశాలు ఎక్కువ శాతం దొరుకుతాయి, తొంభై శాతం. ఇలా ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ కొత్త వాళ్ళకి తీసుకుంటారు. సో లేదు అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో. సో ఎవ్రీ మంత్ జూన్లో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ప్రాసెస్ అయ్యేప్పటికి జూలై జూలై ఎండ్ నుంచి లేకపోతే ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి కోర్సు స్టార్ట్ అవుతుంది. అయ్యి ఇది ఒకటి మాట, ఇది ఎక్కడా లేదు, ఏషియాలోనే ఫస్ట్ కోర్సు ఎంఎస్ ప్యాకేజింగ్ అనేది ఒక హైదరాబాద్లో స్టార్ట్ చేసాం. ఐఐపిలో ఇంకా రకరకాల కోర్సులు ఉన్నాయి, బట్ హైదరాబాద్లో ఇన్ని సెంటర్స్లో హైదరాబాద్ ప్రత్యేకంగా ఎంఎస్ ఒకటి స్టార్ట్ చేసాం. నెక్స్ట్ స్కూల్ ఆఫ్ మిచిగన్, ఆ తర్వాత ఇక్కడే. సో ఇది మంచి కోర్సు, గ్లోబల్ లెవెల్లో వెల్ రికగ్నైజ్డ్ కోర్సు ఇది. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా నా విజ్ఞప్తి ఏంటంటే, చాలా మందికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్యాకేజింగ్ ఇలాంటి కోర్సు ఉన్నది చాలా మందికి తెలియదు. సో బీటెక్ చేసిన స్టూడెంట్స్ కానీ, pharmacy, food technology, agriculture science వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఒక అవకాశం ఈ కోర్స్ చేయడానికి, డిజైన్ అండ్ డెవలప్మెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువుకి ప్యాకేజింగ్ కావాల్సిందే. సో ప్యాకేజింగ్లో మంచి స్కోప్ ఉంది దీనికి. I wish that everybody press ద్వారా చాలా మందికి ఇది విషయం తెలియజేయండి, ఇట్లాంటి కోర్స్ జాయిన్ అవ్వమని. సో ముప్పై సీట్లే, ఇది చాలా తక్కువ సీట్లే ఉంటాయి. సో కాంపిటీషన్ ఉంటుంది. సో ఆ కాంపిటీషన్లో ఎవరైతే పోటీ పడతారో వాళ్ళకి they have to come up this. So మంచి స్కోప్స్ ఉన్నాయి, జాబ్స్ కూడా మంచి మంచి జాబ్స్ దొరుకుతున్నాయి. ఎంఎన్సీ కంపెనీలో నెలకి సుమారుగా six lakhs package, sorry per annum six lakhs నుంచి పద్దెనిమిది లక్షల దాకా వెళ్తుంది.
బీటెక్ చేసిన వాళ్ళ దగ్గర నాకు తెలిసి కొంతమందికి ఇంత సో మంచి అవకాశం ఉంది. సో మీరు దీని గురించి బాగా హైలైట్ చేయాలి. అండ్ స్టూడెంట్స్కి ఎంతసేపటికి ఆ, ఇది మూడు నాలుగు కోర్సులు తప్ప వేరే కోర్సులు తెలియదు. అసలు ఇన్స్టిట్యూట్ ఉన్నది, ఎఫ్డిడిఏ ఉన్నది, మాది ఉన్నది, లెదర్ ఇండస్ట్రీ ఉంది, స్పెసిఫిక్ గవర్నమెంట్ స్పెషలైజేషన్ కోర్సెస్ చాలా ఉన్నాయి. దాంట్లో ఇది ఒకటి. ఓకే, సో ఇంకా ఐఐపికి వస్తే మాకు ఐఐపి ఏంటంటే మేజర్ యాక్టివిటీస్ మాది ఒకటి టెస్టింగ్. అక్కడ ఫ్లెక్సీ బ్యానర్ చూసారా, ఆ రకరకాల ప్యాకింగ్ మెటీరియల్ని టెస్ట్ చేస్తాం. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్ ఎక్కడి నుంచో తయారయ్యి మనకి వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి మనకి? ప్యాకేజింగ్ ద్వారా. సో రకరకాల ప్యాకింగ్ మెటీరియల్ టెస్ట్ చేస్తాం, సర్టిఫికేషన్ ఇస్తాం. టెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎస్పెషలీ ఎఫ్ఎస్ఎస్ఏఐ నామ్స్ ప్రకారం, Food Safety Standard Authorities norms ప్రకారం ఆ పర్టికులర్ మన ప్యాకింగ్ మెటీరియల్ ఏవైతే వాడుతున్నాం ఫుడ్కి సంబంధించిన ప్యాకేజ్కి, అది సర్టిఫికేట్ కావాలి, ఫుడ్ సేఫ్టీ సర్టిఫికేట్. సో అవి సర్టిఫికేషన్ ఇస్తాం. ఓకే, తర్వాత ఆ, ఎవరైతే గూడ్స్, డేంజరస్ గూడ్స్ ఉంటాయి, డీజీఆర్, డేంజరస్ గూడ్స్ రెగ్యులేషన్స్, అవి ఎక్స్పోర్ట్ చేయాలి, ఇతర దేశాలకు పంపాలంటే ఐఏపి దగ్గర సర్టిఫికేషన్ తీసుకోవాలి, యుఎన్.